ఇదంటే పురాతన ఆయుర్వేదాన్ని వెలికి తీసేది Vestige. V for vision, E for education, S for system, T for training, I for intelligent, G for goal, E for earning. మన కంపెనీ 2004 జూన్ 2న స్టార్ట్ అయింది. అప్పుడు 10 ప్రొడక్ట్స్తో స్టార్ట్ అయింది.
తాళం చేయి.
అప్పుడు
ఏం తాళం చెయ్యి?
ఇంటికి పోతా కదా, తెగ వస్తుంది మళ్ళీ చెప్పులకు.
కొనేవాళ్ళు 6 మంది. అప్పుడు ఎన్ని బ్రాంచ్లు ఉండే అంటే 2 బ్రాంచెస్ ఉండే. ఈ 6 మంది కొంటూ కొంటూ కొంతమందికి షేర్ చేయడం ద్వారా ఆ సంవత్సరం కంపెనీకి 5 కోట్ల టర్నోవర్ వచ్చింది.
తాళం చేయి.
ఇందరు.
2025 సంవత్సరం, ఇప్పుడు 2025 సంవత్సరం, ఇప్పుడు మన కంపెనీలో 450 రకాల ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయి.
అట్లా నేర్చుకో మంచిగా.
అవి 450 రకాల ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయి. ఏంటేంటి అంటే home care, health care, agri care, beauty care, 4 రకాలుగా 450 రకాల ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయి. ఇప్పుడు 5 కోట్ల మంది డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. 3800 బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు కంపెనీ టర్నోవర్ వచ్చేసి 3800 కోట్లు. ఇది కంపెనీ ప్రొఫైల్. మరి మనం ఏం చేస్తున్నాం అంటే బయట ట్రెడిషనల్ మార్కెటింగ్ చేస్తున్నాం. అంటే ఫ్యాక్టరీ టు కస్టమర్. ఫ్యాక్టరీలో ఒక సబ్బు 10 రూపాయలకు తయారైతే మన దగ్గర వచ్చే వరకు 35 రూపాయలు అవుతుంది. మధ్యలో 25 రూపాయలు ఎక్కువ అవుతుంది. ఎందుకు? ఎందుకంటే కంపెనీ వాళ్ళు వచ్చి మన దగ్గర అమ్మలేరు, మనం వెళ్ళి కంపెనీ దగ్గర కొనలేము. మరి ఎవరు కొంటారు అంటే కంపెనీలో C&F agent, dealer, wholesaler, retailer, ఈ నలుగురు చేతులు మారుతూ మన దగ్గర వస్తుంది కాబట్టి 25% ఎక్కువ అవుతుంది. వీళ్ళు ఒక 15% తీసుకుంటారు. ఇంకొక 10% ఎక్కడ వెళ్తుంది అంటే యాడ్స్కి వెళ్తుంది. మనం వాడే ప్రతి ఒక్క వస్తువు టీవీలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది కదా, అది ఎవరు ఇస్తారు అంటే సెలబ్రిటీస్ ఇస్తారు. మరి సెలబ్రిటీస్ ఎందుకు ఇస్తారు అంటే సెలబ్రిటీస్ వాడితే మనం వాడుతున్నాం అనుకుని సెలబ్రిటీస్ యాడ్స్ ఇస్తారు. సెలబ్రిటీస్ ఫ్రీగా ఇస్తారు అంటే వాళ్ళకి ఇన్కమ్ కావాలి కాబట్టి ఒక 10% అనేది సెలబ్రిటీస్కి వెళ్తుంది. మనదేంది? Direct sale, factory to customer. మన ఫ్యాక్టరీలో ఒక నీమ్ సోప్ వచ్చేసి 15 రూపాయలు ఉంటుంది. సారీ, 15 రూపాయలకు 15 రూపాయలకు తయారవుతుంది.
డోరే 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 డోరే.
ఇక్కడ ఎంఆర్పి వచ్చి మనకి 60 రూపాయలు అవుతుంది. మనం డిస్ట్రిబ్యూటర్గా జాయిన్ అయి తీసుకుంటే 50 రూపాయలకు వస్తుంది. ఇక్కడ కనుక 35 రూపాయలు ఎక్కువ అవుతుంది. ఈ 35 రూపాయలు ఎక్కువ అవుతున్న పైసలే ఈ మధ్యవర్తులకు ఇచ్చే బదులు నీకే ఇస్తే ఈ మధ్యవర్తులు అవసరమా? ఈ 35 రూపాయలు నువ్వే 9 రకాలుగా తీసుకో.
అది ఎలా? ఒకటోది రీటైల్ ప్రాఫిట్ 10 to 20%. అంటే ఇక్కడ ఎంఆర్పి రేట్కి ఇయ్యం. ఎక్కడ ఇది ఇక్కడ ఉన్న వస్తువు ఏదైనా ఎంఆర్పి 100 రూపాయలు ఉంటే డిస్ట్రిబ్యూటర్ మనం ఇందులో జాయిన్ అయి తీసుకుంటాం కాబట్టి 80 రూపాయలకు వస్తుంది. ఇందులో ఐడి తీసుకోవడం వలన ఐడి ఫ్రీ ఐడి వస్తుంది. ఫ్రీ ఐడి, పైసలు అంటూ ఏమి ఉండదు. Performance bonus 5 to 16%. అంటే ఏంటి అంటే మనం ఒక 1000 రూపాయలు పెట్టి ఫస్ట్ నెల బిల్ చేసినాం, 30 పాయింట్స్ వచ్చినాయి, బాగున్నాయి. నెక్స్ట్ మంత్ మళ్ళీ 1000 రూపాయలు పెట్టి బిల్ చేసినాం, మళ్ళీ 30 పాయింట్స్ వచ్చినాయి. మనకి పాయింట్స్ అనేది ఫోన్లో యాడ్ అవుతూ ఉంటాయి. ఒక 60 పాయింట్స్ అయినాయి 2 నెలల్లో. మరి మనకేం చేయాలి? మనకేంది అంటే 5500 పాయింట్స్ కంప్లీట్ కావాలి. మరి మన ఒక్కరితోని కావాలి అంటే టైం పడుతుంది కదా. అందుకని మనం ఏం చేయాలి అంటే మనకు తెలిసిన వాళ్ళకి ఒక 6 మందికి చెప్తే వాళ్ళు వాళ్ళ స్తోమతను బట్టి కొంటారు. వాళ్ళు కొన్న పాయింట్స్ వాళ్ళ దగ్గరనే ఉంటాయి, వాళ్ళ పాయింట్స్ వచ్చి మనకి ప్లస్ అవుతాయి. టోటల్గా మనకు వాళ్ళ యొక్క 300 పాయింట్స్ అయినాయి, మన యొక్క 30 పాయింట్స్, టోటల్ 330 పాయింట్స్ అయినాయి. ఇలా మనం మనకు తెలిసిన వాళ్ళకి మనం చెప్తున్నాం, వీళ్ళకి తెలిసిన వాళ్ళకి వీళ్ళు చెప్తారు కదా. అలా మనకి ఎప్పుడైతే 5500 పాయింట్స్ కంప్లీట్ అవుతాయో, 5500 పాయింట్స్ కంప్లీట్ కావాలి. మరి ఒక్క పాయింట్ నుంచి 599 పాయింట్స్ వచ్చే వరకు 5%, 600 నుంచి 2499 వచ్చే వరకు 8%, 2500 నుంచి 5499 వచ్చే వరకు 12%. 5500 పాయింట్స్ చెప్పినా కదా, ఇక్కడ మనకు 5500 పాయింట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక్క నెలలో 2001 పీవీ చూపిస్తే మనకి ఇక్కడ మూడో ఇన్కమ్ బ్రోంజ్ డైరెక్టర్ బోనస్ 15%. తర్వాత నాలుగోది టీమ్ బిల్డింగ్ బోనస్ 3%. ఇక్కడ మనము 5%లో ఉన్నప్పుడు 30 పాయింట్స్ అయినాయి కదా, 30 పాయింట్స్కి 30 రూపాయలు, అంటే ఒక పాయింట్కి 1 రూపాయి కట్టిస్తుంది. 8%లో 2 రూపాయలు, 12%లో 3 రూపాయలు, 16%లో 4 రూపీస్, 4 రూపాయలు. అంటే లెవెల్ని బట్టి మనకు క్యాష్ బ్యాక్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఐదో ఇన్కమ్ ఏంటి అంటే మనం బ్రోంజ్ అయినాం కదా, మన కింద ఉన్న వాళ్ళు కూడా అడుగుతారు కదా మనం ఎలా అయింది. మన కింద ఒకరిని వీళ్ళు కూడా సేమ్ మనలాగే వర్క్ చేయించి వీళ్ళకి 5500 పాయింట్స్ కంప్లీట్ చేపిస్తే వీళ్ళు బ్రోంజ్ డైరెక్టర్ అవుతారు, మనం ఇక్కడ సిల్వర్ అవుతాం. సిల్వర్ డైరెక్టర్ అయిన తర్వాత మనకేంది ఐదో ఇన్కమ్ ట్రావెల్ ఫండ్ ఎంత? 3%.
ఓకే, వీళ్ళు బ్రోంజ్ అయ్యారు. వీళ్ళ కిందనే ఇంకొకరిని బ్రోంజ్ చేస్తే, వీళ్ళకి 5500 పాయింట్స్ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళని బ్రోంజ్ చేస్తే మనకు ఆరో income LOB.
Sir, good morning sir.
Good morning, good morning అందరికీ.
Good morning sir.
Good morning madam. Practice అంటే సక్సెస్ వస్తుంది.
LOB touch అవుతుంది. మనకు ఒక లెవెల్ ఇద్దరిని డైరెక్టర్ని చేస్తే ఎల్ఓబి టచ్ అవుతుంది 18%. తర్వాత ఇంకిద్దరిని సేమ్ ఇంకిద్దరిని తీసుకొని వీళ్ళిద్దరిని ఉన్న బ్రోంజ్ డైరెక్టర్ని చేస్తే మనకి ఇక్కడ స్టార్ డైరెక్టర్ అవుతాం. ఏడో ఇన్కమ్ కార్ ఫండ్ వస్తుంది 5%. ముగ్గురిని.